హలో ఎవ్రీవన్, ఇప్పటికే ఏపీలో భారీ పెట్టుబడులు అయితే వస్తున్నాయి. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నారు. ఇప్పుడు అలానే మరొక బడా దిగ్గజం ఏపీ వైపు చూస్తున్నట్టు తెలుస్తుంది. సో ఆ కంపెనీ డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, ఈ కంపెనీలు రాకతోటి ఎలా ఉండబోతుంది?
యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్కి కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి గడిచిన ఆరు నెలల్లో చాలా వరకు ఎంఓఏలు చేసుకోవడము, పత్రాలు మార్చుకోవడము, సింగిల్ పేజ్ డాక్యుమెంట్ చేసుకోవడము, బడా బడా కంపెనీలు రావడము, వాటి కోసం భూమిని రూపాయికే కేటాయించడం, అది అది ఈ మధ్యన కూడా లోకేష్ గారు ఏదో కేటాయించారని చెప్పి పెద్ద సెన్సేషన్లు చేశారు. అవన్నీ అంట ఎదుగుదలను చూసి వారవలేక కడుపు మంటతో వచ్చిన కామెంట్స్ అవి పక్కన పెడితే, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు one one point O, two point O, three point O, present four point O నడుస్తుంది.
Yes sir.
But ఆయన ప్రమాణ స్వీకారమైన మరుక్షణం ఏం చెప్పాడంటే, వన్ పాయింట్ ఓ ఎలా ఉందో బాబు గారి ప్రభుత్వం ఇప్పుడు అదే చూస్తారు, మీరు వేరే ఆప్షన్ పెట్టుకోకండి. అప్పుడు ఏదైతే నైంటీస్లో నైంటీ త్రీ నైంటీ ఫోర్ ఆ టైంలో విజన్ ట్వంటీ ట్వంటీ అనే నినాదంతో ముందుకెళ్ళి ఈరోజు హైదరాబాద్ ఏ పొజిషన్లో ఉందో మనం చూసామో, దాన్ని మరలా ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే విజన్తో అమరావతిని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అదే నా కాన్సెప్ట్.
Okay.
నాకు వేరే పెద్దగా కోరికలు కూడా ఏమీ లేవు. భావితరాలు అందరూ స్థిరపడాలి అనేది కాన్సెప్ట్. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎప్పుడూ కూడా పెట్టుబడులని రాబట్టుకోవడం, రెవెన్యూ జనరేట్ చేయడం, తద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా చుట్టుపక్కల ఉండే ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెంది దాని మీద ఆధారపడి వాళ్ళ జీవనం కొనసాగించడం అనేది ఒక అద్భుతం.
Yes.
అలా చేయాలనేది ఆయన కాన్సెప్ట్. అయితే ఇక్కడ ఆయన చేసిన ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, మంత్రి లోకేష్ గారు, అలాగే ఆయన పేరేంటి పెమ్మసాని గారు, లేదా రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రులకు సంబంధించి, ఇట్లాగా కొన్ని టీములుగా విభజించి ఈవెను మాజీ ఎంపీ గల్లా జయదేవ్ గారిని కూడా ఒక నాయకత్వం ఏర్పాటు చేసి ఆయన ద్వారా కూడా నడిపిస్తున్నారని కూడా కొన్ని తెర వెనుకైతే వార్తలు ఉన్నాయి. అవి ఏంటంటే, ఎక్కడెక్కడ ఏ ఏ దేశాల్లో ఏ ఏ బడా కంపెనీలు ఉన్నాయి, అవి వాటి కంపెనీల్ని విస్తరించడానికి అవి వేసుకునే ప్రణాళికలు ఏమిటి, వాళ్ళు నిజంగా కంపెనీని విస్తరించాలనుకుంటున్నారా లేదా ఆ కంపెనీకి సిస్టమ్ కన్సర్న్ కంపెనీగా పెట్టాలనుకుంటున్నారా, దానికి అనువైన ప్రదేశం ఏంటి, ఎక్కడైతే మ్యాన్ పవర్ కానీ ల్యాండ్ కాస్ట్ కానీ లేదా ఉత్పత్తి అవడానికి అయ్యే ఖర్చు కానీ తక్కువ ఖర్చులో అవుతుంది, అది మనకి ఎక్కువ రాబడిగా ఉంటుంది, తద్వారా వాడికి ఉద్యోగాలు ఇచ్చినట్టు ఉంటుంది, మనము అభివృద్ధి చెందినట్టు ఉంటుంది అనే కాన్సెప్ట్లో ఎక్కడెక్కడ బడా కంపెనీలు ఉన్నాయి, అవి మన ఆంధ్రప్రదేశ్లో ఈ అమరావతి రీజన్లో కానీ, విశాఖ రీజన్లో కానీ, లేదా ఉత్తరాంధ్రలో కానీ, దక్షిణ కోస్తాలో కానీ, అటు రాయలసీమలో కానీ, ఎక్కడైతే అనంతపురం, కర్నూలు మధ్యలో కానీ ఎక్కడైతే పెట్టుబడులు పెట్టడానికి పలానా కంపెనీకి ఇది అనువైన ప్రదేశం, పలానా కంపెనీకి ఇది అనువైన ప్రదేశం, అలాగా ఒక కమిటీలాగా వేసి ఆ నాలుగు కమిటీలు, మూడు నాలుగు కమిటీలు కొన్ని కొన్ని దేశాలు తిరుగుతున్నాయి.
Okay. Yes. Yes.
అది ఎవరికి తెలియదు, బిహైండ్ the scene జరుగుతున్న సన్నివేశం అని నాకు నాకున్న సమాచారం.
ఓకే సార్, అట్లనే ఇప్పుడు ఈ కంపెనీస్కి అంటే కొన్ని ఇక్కడ ఏపీలో ఉండే ఆఫీ ఆఫీసుల నుంచి ఈమెయిల్స్ వెళ్తున్నాయి, ఇక్కడికి రాకండి అని టాక్ వినిపిస్తుంది సార్. సో ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
అది ఎలాగో కడుపు మంటతో చేసేవేగా అవి. అవి రెండు వేల ఇరవై నాలుగు స్టార్టింగ్లోనే చేశారు, ఇప్పుడు కాదు. గవర్నమెంట్ కూటమి రాకముందే వీళ్ళు ప్రభుత్వం పోతుందని తెలిసే వీళ్ళు ఆల్రెడీ లోకేష్ గారు వెళ్ళ వెళ్ళారు. ఇంకా రిజల్ట్ రాకముందే చంద్రబాబు నాయుడు గారు అమెరికా వెళ్ళినప్పుడు కూడా ఆ ఎక్కడెక్కడ ప్రముఖులను ఆ కంపెనీ దిగ్గజాలను కలిశారో వాళ్ళకి ఈమెయిల్స్, ఆకాశ రామన్న, ఆకాశ సీతమ్మ లాంటి ఉత్తరాలు కూడా వెళ్ళాయంట. వాళ్ళ పట్టించుకుంటే వాడే పోతాడు, వాడికే నష్టం. ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా క్రైసిస్లో నడుస్తుంది. ఈ అమెరికా వాడు చేసే ఎత్తుగడలకి, వీడు చేసే కుళ్ళు కుతంత్రాలతో కూడిన బుద్ధికి వాడు ఏ దేశం బాగుపడినా చూడలేడు కాబట్టి వాడి మీద సుంకాలు, వీడి మీద సుంకాలు అని పెడుతున్నాడు. బట్ ఎంత క్రైసిస్ వచ్చినా నిలబడి స్టేబుల్గా ఉండగలిగేది ఏకైక కంట్రీ భారతదేశం. మన సిస్టమ్ అలా ఉంది కాబట్టి ఎంత పెద్ద ప్రజాస్వామ్యం అయినప్పటికీ కూడా అలా ఉండగలుగుతుంది కదా. అంటే ఒకటి ప్రభుత్వ పరిపాలన, రెండోది ఇక్కడ ఉండే దాన్ని ఏమంటారు, మన వాళ్ళ యొక్క నై మెంటాలిటీస్ కూడా అలాగే ఉంటాయి.
Yes yes
అవసరమైతే నేల మీద పడుకుంటాం, లేదా ఫ్లైట్లో తిరుగుతాం, అలాగే అడ్జస్ట్ అయిపోయే తత్వాలు ఉంటాయి కాబట్టి ఇదే క్రైసిస్ పోయి ఉద్యోగాలు పోయాయి, సూసైడ్లు చేసుకోవడాలు, ఓ కుటుంబం రోడ్డు మీదకి వచ్చేసడం అలాగ ఉంటుంది. పైగా మన వాళ్ళందరికీ ముందు చూపు ఏంటంటే రేపనే దానికోసం పది రూపాయలు వాళ్ళు సంపాదిస్తే తొమ్మిది రూపాయలు ఖర్చు పెట్టినా రేపటి కోసం రూపాయి దాచుకుంటాం.
ఓకే.
ప్రపంచ దేశాలన్నీ అలా కాదుగా. సో మొత్తం మీద అలాంటి ఎప్పటి నుంచి వెళ్తున్నాయి మెయిల్స్, బట్ వాళ్ళు పట్టించుకోవట్లేదు. వాళ్ళకి తెలుసు కూడా అయ్యగారు గత ప్రభుత్వం అయ్యగారు ఏ ఏ చేశారో, ఎవరెవరిని వెళ్ళగొట్టారో అన్నీ తెలుసు. అయితే ఇప్పుడు ఈ ఈ కమిటీలు చేయడం వల్ల ఆయా దేశాలకు తిరిగి ఇప్పుడు ఈ ఇది ఎక్కడ పెడితే బాగుంటుంది. సో ఇప్పుడు మనకు రాబోతున్న కంపెనీ ఉన్న సమాచారం ప్రకారం ఏంటంటే ఏంటంటే గజ్ప్రామ్ అని ఒక కంపెనీ, అది ఆయిల్ ఎక్స్ట్రాక్షను అటువంటి సంబంధించిన ఒక కంపెనీ.
Okay.
అంటే మనకి ఇప్పుడు జనరల్గా చాలామంది ఎక్స్ట్రాక్షన్స్ అంటే వేస్ట్ మెటీరియల్ నుంచి కూడా కొన్ని రకాల ప్రొడక్ట్స్ తీస్తారు.
Yes
ఇప్పుడు మీకు ఎలా చెప్పాలి, ధాన్యం నుంచి పొట్టు వస్తుంది, దాన్ని తౌడు ఏదో అంటారు, దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి ఆయిల్ చేసేవాళ్ళు, దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి పౌడర్లు కొన్ని తయారు చేసేవాళ్ళు, ఇట్లా రకరకాలు ఉంటాయి.
yes sir.
అలాగే ఆ గజ్ప్రోమ్ అనే కంపెనీ రష్యన్ సంబంధించిన కంపెనీ. సో వాళ్ళు కూడా ఇలాంటి ఎక్స్ట్రా ఎక్స్ట్రాక్షన్స్ చేస్తారు. దానికి వాళ్ళకి స్పోర్ట్ ఏరియా, సీ ఏరియాకి సంబంధించిన కొంత ల్యాండ్ ఇస్తే వాళ్ళు అభివృద్ధి నెక్స్ట్ ఒక బ్రాంచ్ లాగా ఆ ఇండియాలో పెట్టడానికి ప్రపోజ్ చేస్తున్నారు. అది కూడా మన వాళ్ళు ఒడిసి పట్టుకున్నారు.
Yes
ఎక్కడ అవకాశం ఉన్నా ఈ చంద్రబాబు నాయుడు గారు అరేంజ్ చేసిన ఏవైతే టీములు ఉన్నాయో, లోకేష్ గారు ఏదైతే తన యొక్క ఆధ్వర్యంలో కొన్ని రకాల ఆయన టీములు నడిపించుకుంటూ వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా పలానా కంపెనీ వాళ్ళు ఎక్స్పాండ్ చేయడానికి ఇండియాలో పెట్టాలని చూస్తుందంట, అది ఎక్కడ రైట్, మనం వెంటనే ఆంధ్రప్రదేశ్ని తీసుకొచ్చేద్దాం, వాళ్ళకి ఏది కావాలంటే ఇద్దాం. ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్కి ప్లస్ పాయింట్ ఏంటంటే సీషోర్ ఏరియా ఉంది, సముద్ర తీర ప్రాంతం ఉంది, జీవనదులు గోదావరి కృష్ణానదులు ఉన్నాయి, నీటి రిసోర్సెస్ బాగానే ఉంది, ల్యాండ్ కూడా ఎక్కువ ఉంది. సో ఇట్లా డాక్యుమెంటేషన్ కూడా ఈజీగా సింపుల్గా అయిపోయేలాగా చేసేది ఎవరున్నారు? మనదే. ఎందుకు మనకి ఎంత త్వరగా అభివృద్ధి చెందాలి? ఎందుకు రెండు వేల పద్నాలుగు బైఫర్కేట్ అయ్యి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడితే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మరి కాస్త వెనక్కి వెళ్ళిపోయిందిగా.
yes sir.
ఈ ఈ ఐదేళ్ళు కూడా మరలా సమం చేయడానికే సరిపోతుందని నా అభిప్రాయం.
ఓకే.
సో ఎంత త్వరగా వస్తే ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకుండా ఉంటే నెక్స్ట్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా ఒక స్టేబుల్ అయితే నెక్స్ట్ ఐదేళ్ళు కూడా బాబు గారు దాంట్లో మనం అనుకున్నట్టుగా ఇరవై ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ఈజీగా క్యాచ్ అవుతుంది కదా.
Yes.
సో అందుకు ఏ చిన్న అవకాశాన్ని కూడా వదలకుండా కంపెనీలు ఇక్కడ ఎస్పెషల్లీ ఈ విషయంలో లోకేష్ గారి పాత్ర కూడా బాగా ఉంది. ఆయన టీము అంత ఎఫెక్ట్గా పనిచేస్తుంది. ఆ ఎఫెక్ట్గా పనిచేస్తుంది కాబట్టి బెంగళూరుకి మనకి సైలెంట్గా కోల్డ్ వార్ అవుతుంది. Bengaluru in the sense Karnataka ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి.
Yes. అవును.
అక్కడ ఉన్న బాబు రండి, మా దగ్గర అవకాశాలు ఉన్నాయి, ఇక్కడ పెట్టుకోండి, మీకు ఏం కావాలి చెప్పండి. వాళ్ళు ఇంకా మేము చూస్తాం, అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందా మేము చూస్తాం, మీ ఇక్కడ వాటర్ ఇబ్బంది ఉందా మేము చూస్తామండి. బెంగళూరులో వాటర్ ప్రాబ్లం కూడా ఉంది, మనకు అది లేదుగా. సో ఏ చిన్న అవకాశం ఉన్నా రండి ప్లీజ్ మా దగ్గర పెట్టండి. ఎవరికైనా దాన్ని ఏమంటారు, రిసీవింగ్తోనే ఉంటుంది ఎప్పుడైనా.
Yes sir.
Chance ఉంటే చెప్తామమ్మా అంటే ఎలాగుంది, రండి రండి మీకు ఎందుకు మీకు ఎందుకు ఇది చేసుకోండి, ఇక్కడ బాగానే ఉంటుంది అంటే ఎలా ఉంటుంది, అరే ఇది బాగా రిసీవ్ చేసుకుంటా అని ఇది ఉంటుంది కదా.
Yes sir.
అది ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఫాలో అవుతుంది. ఇలాంటి గజ్ప్రోమ్లు ఏంటి, యూట్యూబ్లు ఏంటి, మైక్రోసాఫ్ట్లు ఏవైనా వస్తాయి. ఆల్రెడీ వైజాగ్ కూడా క్యాప్జెమినీ, సిటిఎస్, టీసీఎస్, ఇప్పుడు ఇన్ఫోసిస్ అంటే మన ఇండియన్ కంపెనీ వచ్చాయి అనుకోవడానికి, అటువంటి ఫారెన్ కొలాబరేషన్ కంపెనీ హెచ్సిఎల్ కూడా రాబోతుంది.
Yes. అవును సార్.
ఈ ఇన్ఫోసిస్, టీసీఎస్ కాకుండా క్యాప్జెమినీ, సిటిఎస్, తర్వాత హెచ్సిఎల్, ఇవన్నీ ఆల్రెడీ ఎంఓఎల్ చేసుకున్నారు కదండి.
Yes.
ఇంక కొద్ది రోజుల్లోనే ఇవన్నీ జరగబోతున్నాయి, కల సాకారం అవబోతుంది. అదే చూడాలి మరి.
Okay okay sir, thank you.
Thank you.